చౌటుప్పల్ మున్సిపాలిటీ కేంద్రంలో గల షాదీఖానాలో telangana ప్రభుత్వం ఆయుష్ శాఖ ఆధ్వర్యంలో యునాని వృద్ధాప్య వైద్య శిబిరం శనివారం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మున్సిపల్ చైర్మన్ వెన్రెడ్డి రాజు హాజరై మాట్లాడారు.
చౌటుప్పల్ మున్సిపాలిటీ కేంద్రంలో గల షాదీఖానాలో telangana ప్రభుత్వం ఆయుష్ శాఖ ఆధ్వర్యంలో యునాని వృద్ధాప్య వైద్య శిబిరం శనివారం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మున్సిపల్ చైర్మన్ వెన్రెడ్డి రాజు హాజరై మాట్లాడుతూ, వృద్ధాప్యంలో సాధారణంగా వచ్చే అనారోగ్య సమస్యలకు ఆయుష్ వైద్య విధానాల ద్వారా సులువైన చికిత్స అందచేయడం దీని ప్రత్యేకత అని తెలిపారు. అనంతరం యాదాద్రి భువనగిరి జిల్లా ప్రోగ్రాం మేనేజర్ డాక్టర్ శ్రీ అద్దంకి వల్లి మాట్లాడుతూ, ఆయుష్ అనగా 5 సాంప్రదాయ వైద్య విధానాల సమాహారమని, అవి ఆయుర్వేదం యొక్క ప్రకృతి చికిత్స, యునాని, సిద్ధ, హోమియోపతి అని తెలిపారు. ఆయుష్ శాఖ telangana ప్రభుత్వం ఆధ్వర్యంలో ఆయుష్మాన్ ఆరోగ్య మందిర్ సాధారణ ఆరోగ్య తనిఖీ, రక్తపోటు, మధుమేహం, మోకాళ్ళ నొప్పులు మొదలగు సమస్యలు జిల్లా వ్యాప్తంగా ఇలాంటి శిబిరాలను నిర్వహిస్తున్నామని తెలిపారు.